సేవలు అందించి నిరుపేదలకు మరియు పేద ప్రజలకు చదువుని కానీ ఆసుపత్రి కానీ ఎన్నో విషయాలు, రాత్రి పన్నెండు గంటలకు పోలీస్ స్టేషన్ ఏదైనా సమస్య వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్ లో ఏదైనా సమస్య వచ్చినా మన అందరి కోసం నిలబడిన వ్యక్తి మా అన్న అంజన్న మీ అందరి ముందు సభా వేదికగా తెలియజేసుకుంటున్నా. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గా పోటీ చేసి పదిహేడు వేల ఓట్లు సంపాదించుకున్న వ్యక్తి, ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి, ఎన్నిసార్లు పార్టీ అధిష్టానం టికెట్లు ఇస్తా అని చెప్పినా పార్టీని కాదనకుండా ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి మా అంజన్న మీ అందరి కోసం తెలియజేస్తా ఉన్నా. ఓపికకు నిదర్శనం ఈ రోజు మీ అందరికి కూడా ఇంత విజయం సాధించి నలభై రెండు నియోజకవర్గాలకు ఒక ఎమ్మెల్సీగా తిరిగి రావడం ఒక ఆనందమైన సందర్భం అని మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ఇంత అద్భుతమైన ర్యాలీని నిర్వహించి ఈ రోజు పటాన్చెరు పట్టణంకి ఇక్కడ రావడం, మరీ ముఖ్యంగా జరిగినటువంటి నాలుగు రోజుల కౌంటింగ్ చూస్తా ఉంటే, బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేస్తా ఉంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ బద్దలు చేసిండ్రు. ఎక్కడ పోయినా కూడా మిత్రులారా మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ బూత్ లో చూసినా వందకు, ఉదాహరణ చెప్తున్నా, వందకు డెబ్బై ఓట్లు ఈ సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా నుంచి రావడం జరిగింది. ఇంకా కూడా కొన్ని బూత్లలో అయితే తొంభై శాతం కూడా పోల్ చేయడం జరిగింది. మన బిడ్డను, మన అందరి రాజకీయ, మన అందరినీ పెద్ద మనిషిని మనం కాపాడుకుందాం. ఈ రోజు ఎమ్మెల్సీగా మన అందరి ముందున్నాడు, మన కోసం నిలబడతాడు, మన అండలు మన అండదండ చూసుకుంటాడు. నిజంగా సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అహర్నిశలు కష్టపడి ఈ నలభై రోజులు చేసిన శ్రమ అంతా ఇంత కాదు. అలాగే గత పన్నెండు నెలల నుంచి ఇంకో విషయం చెప్పాలన్నా, మా అక్క గోదారక్క ఆ భూదేవి తల్లికి ఉన్నంత ఓపిక ఉంది. పన్నెండు నెలల నుంచి అధ్యక్షురాలుగా ఎన్ని ఆకంఠాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా అర్ధరాత్రి కూడా అమ్మ కల్లేరు మండలి పోవాలంటే కూడా ఓపికతో వచ్చింది మా గోదారక్క. అదే కాకుండా ప్రతి కార్యకర్తను పాత కొత్త అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమతో పిలిచింది, ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించింది. అలాగే ఈ ఇద్దరు దంపతులు మనందరి కోసం నిలబడ్డారు. మన అందరి కోసం రేపు రానున్నటువంటి ఆరు సంవత్సరాలు మనకు చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు ముందు తీసుకుపోతాడని, అలాగే పైన ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి అద్భుతమైన కార్యక్రమాలకే కానీ, ఈ రోజు ఇంకో విషయం కూడా మీ అందరికి తెలియాలి. ఇంతటి ఘన విజయాన్ని ట్విట్టర్ లో నరేంద్ర మోడీ గారు అంజన పేరు మీద శుభాకాంక్షలు తెలియజేయడం మీ అందరూ కూడా తెలంగాణ రాష్ట్రం యావత్ భారతదేశం కూడా ఒక వైపు చూసే విధంగా మొన్నటికి మొన్న మనం ఎంపీని గెలిపించుకున్నాం, ఈ రోజు మనం ఎమ్మెల్సీని గెలిపించుకున్నాం. అలాగే రాష్ట్ర అధ్యక్షులు మరియు మన హోం మంత్రి వర్యులు అమిత్ షా గారు, నడ్డా గారు కూడా ట్విట్టర్ లో పెట్టడం జరిగింది. యావత్ భారతదేశం కూడా మన విజయాన్ని సంబరాలు చేసుకుంటున్నా. రేపు మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతాడు. ప్రతి ఒక్క మనమే ఎంపీటీసీలు అవుతున్నాం, మనమే సర్పంచ్లు అవుతున్నాం, మనమే జెడ్పీటీసీలు అవుతున్నాం అని వేదిక సాక్ష్యం చెప్తున్నా. అలాగే రేపు రానున్నటువంటి కార్పొరేషన్ ఈ నేల పటాన్చెరు గడ్డ మీద కూడా అన్ని కూడా గెలిపించుకుంటున్నాం, మున్సిపల్ చైర్మన్ కూడా గెలిపించుకున్నాం అని సందర్భం కూడా తెలియజేసుకుంటాం. ఒక వైపు మన రగన్ ఉన్నాడు, ఇంకో వైపు మన అంజన్ ఉన్నాడు. ఈ ఇద్దరు సైనికులాగా మన కోసం నిలబడి అవతల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ టిఆర్ఎస్ పార్టీ కానీ ఏ రకంగా వారు చేసినటువంటి అన్యాయాన్ని బయట పెడతామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మండల అధ్యక్షులు, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అందరూ మండల మున్సిపల్ డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే అలాగే మరి ముఖ్యంగా అన్న ఇంకో విషయం, ఈ పటాన్చెరు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా గట్టిగా కష్టపడ్డారన్న. ముఖ్యంగా ఫోర్ నైన్టీన్ బూత్ లో వెయ్యి ఓట్లుంటే ఏడు వందల ఓట్లు ఇక్కడ భారతీయ జనతా పార్టీకి పోల్ చేయడం జరిగింది. అలాగే పటాన్చెరు మండలి కానీ ఆర్చిపురం కానీ మొత్తం నియోజకవర్గం కూడా మంచి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా రాజన్న అంటుండు, నిజంగా అమీన్పూర్ మండలం కూడా అద్భుతమైన రిజల్ట్ ఇచ్చిండ్రు. రాజన్న జిల్లాలో కానీ సంగారెడ్డి సంగారెడ్డి కూడా అద్భుతంగా పోటీ చేశారు. మొత్తం సంగారెడ్డి జిల్లానే ఖతర్నాక్ ఇచ్చిందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు మన సంగారెడ్డి జిల్లా మన కంటెస్టెంట్ క్యాండిడేట్ అన్న దేశ్ పటేల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నారు.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అంజన్న గారి నాయకత్వం, గగన్న గారి నాయకత్వం. ఈ రోజుటి విజయోత్సవ ర్యాలీకి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మరి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గోదావరి ఆధ్వర్యంలో ఈ యాత్ర విజయోత్సవ ర్యాలీ. మరి ముఖ్యంగా అక్క ఎప్పుడైతే జిల్లా అధ్యక్షులుగా అడుగుపెట్టిందో ఎంపీని గెలిపించుకుంది, ఈరోజు ఎమ్మెల్సీని గెలిపించుకుంది, ఇంటోడిని గెలిపించుకుంది. ఆ ఇంటోడే మన అందరోడు. తన ఇంటోడిని మన అందరికీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ప్రజాప్రతినిధులను చేయించి చూపెడతా అని చెప్పి ఒక భరోసా ఇస్తూ ఈరోజు నలభై రెండు కాన్స్టిట్యున్సీలు, ఒకటి కాదు రెండు కాదు, ఆరు మంది, ఆరు ఎంపీలు, నలభై రెండు ఎమ్మెల్యేలతో మరి నలభై రెండు కాన్స్టిట్యున్సీలో నాలుగు ఉమ్మడి జిల్లాలో గెలిచినటువంటి అభ్యర్థి నిజంగా మేధావులు ఆలోచించి ఎవరైతే బాగుంటది అని చెప్పి ఓటేసినటువంటి అభ్యర్థి మన ఈరోజు మన ముందుకు వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ అంజన్న గారు. నిజంగా చెప్పాలంటే ఇన్ని నాలుగు జిల్లాల్లో మేధావులు ఇప్పుడు ఎవరి వైపు చూస్తున్నారు? భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు గమనించాల్సిన అవసరం ఉంది మనందరం కూడా. మరి ఎందుకు చేశారు? ఏ అంజన్నని ఎందుకు ఎన్నుకోవాలి? మరి మిగతా వాళ్ళని ఎందుకు ఎన్నుకోలేదు? ఇక్కడ పారిశ్రామికవేత్త ఎంతో మందికి నిరుద్యోగులకు ఉద్యోగావకాశం కల్పించిన వ్యక్తి anji reddy గారు. మరి అదే విధంగా చూస్తే ఎక్కడ కూడా చారిటీగా స్కూళ్ళల్లో కావచ్చు, మరి ఏ విధంగా అయితే పాఠశాలలో నుంచి విద్యార్థులకు కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే వాళ్ళ చారిటీ ఎస్ఆర్ ట్రస్ట్ చారిటీ ద్వారా మరి అందరికీ తెలుసు, అందరికీ నీరు మరి ఎంత అవసరమో, మనకు మంచి నీరు ఎంత అవసరమో, శుద్ధమైన మంచి నీరు ఎప్పుడు వెళ్ళినా ఎల్ల వేళలా మేము అందిస్తామని చెప్పి మంచినీరు అందించినటువంటి ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా వారికి అదే విధంగా ఈరోజు అందరూ ఎవరైతే ఉద్యోగులు మరి గ్రాడ్యుయేట్లు అందరూ కూడా తనను ఆశీర్వదించి ఈరోజు ఎమ్మెల్సీగా గెలిపించినందుకు వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫున ధన్యవాదాలు పెడుతూ, సంగారెడ్డి జిల్లా ముద్దు బిడ్డగా సంగారెడ్డి జిల్లా ఏకపక్షమై ఎనభై పర్సెంట్ వందకు ఎనభై ఓట్లు అంజన్న పక్షమే భారతీయ జనతా పార్టీ పక్షం వేసినందుకు ప్రతి ఒక్కరి గ్రాడ్యుయేట్లకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ ఈ ఎల్లవేళలా మాపై ఆశీర్వాదించాలని కోరుకుంటాం. భారత్ మాతాకి.
ఇప్పుడు మన జిల్లా రథసారథి శ్రీమతి గోదావరి anji reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సంగారెడ్డి జిల్లా ఐదు కాన్స్టిట్యున్సీల నుంచి ఈ విజయోత్సవ ర్యాలీకి తరలి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల అధ్యక్షులకు, నా యొక్క సోదరి సోదరిమణులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క graduate mlc ఎలక్షన్లలో భాగంగా మరి రెండు నెలల నుండి మరి కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ఎలక్షన్ ఒక జిల్లాకు సంబంధించింది కాదు, ఒక పార్లమెంటుకి సంబంధించింది కాదు, ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించింది కాదు. పదిహేను జిల్లాలలో నలభై రెండు కాన్స్టిట్యున్సీలలో జరిగినటువంటి ఈ ఎలక్షన్లలో మరి అటు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆడుతున్నటువంటి దొంగ నాటకాలలో ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మరి రెండు పార్టీలకు బుద్ధి చెప్పి దేశం కోసం ధర్మం కోసం ఓటేస్తున్నామని చెప్పి ఓటేసినటువంటి నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రానికి తొలి మెట్టు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్ని ప్రలోభాలకు దారి తీసినా కూడా ఓటర్ మహాశయులందరూ కూడా మీకు అటు కాంగ్రెస్ పార్టీకి కానీ మరి రెండు రోజుల ముందు బీఆర్ఎస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకానికి, తెరదీసినటువంటి నాటకానికి బుద్ధి చెప్పి ఈ రోజు మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మీరు ఏ గంప కింద గమ్ముకుందామన్నా మేము ముందుకు వచ్చే ప్రసక్తి లేదు. ఈరోజు దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి, కిషన్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థి anji reddy గారికి ఓటేసి మరి గెలిపించుకుంటామని చెప్పి ఈ నలభై రెండు కాన్స్టిట్యున్సీలలో ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ముఖ్యంగా ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లాలో ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను ఈరోజు క్యాండిడేట్ భార్యగా కాదు, నాకు భారతీయ జనతా పార్టీ ఏదైతే అప్పచెప్పిందో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా, మరి జిల్లా అధ్యక్షురాలుగా నేను మీ అందరికీ కూడా ఒక మాట చెప్పడం జరిగింది. నేను జిల్లా అధ్యక్షురాలుగా మన జిల్లా నుండి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని మీరే క్యాండిడేట్స్ అనుకోవాలి, ఐదు కాన్స్టిట్యున్సీలలో మీరందరూ కూడా నిలబడి ఓటేసి గెలిపించాలని చెప్పినటువంటి నా మాటకు విలువిచ్చి మరి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి జిఎస్లు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, మరియు పచ్చీస్ ప్రభారీలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నికాసైనటువంటి కార్యకర్త మరి కాలుకు బల్పం కట్టుకొని తిరిగి ఈ రోజు ఏ బూతులో కూడా ఏ బూతులో కూడా బ్యాలెట్ ఓపెన్ చేస్తే వందకు తొంభై ఎనిమిది ఓట్లు వందకు తొంభై ఎనిమిది ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చి సింగిల్ డిజిట్ లో నిలబెట్టినటువంటి ప్రత్యర్థులను సంగారెడ్డి జిల్లా నేను అనుకుంటాను మొట్టమొదటిసారి ఈ తీర్పు ఇచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఓటు రెండు ఓట్లు వచ్చినటువంటి బూతులను నేను చూస్తుంటే నిజంగా నాకు ఆనంద బాష్పాలు వచ్చినాయి. సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా నా మీద కావచ్చు, ఒక అభ్యర్థిగా ఆయన మీద కావచ్చు చూపించినటువంటి ప్రేమ అంతా ఇంత కాదు. కాబట్టి ఎప్పటికీ కూడా నేను అధ్యక్షురాలుగా మీకు రుణపడి ఉంటాను. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈరోజు మన ఎంపీ గారితో పాటు ఉమ్మడి మెదక్ జిల్లాలో అందరూ కూడా ఎక్కడ చూసినా, మెదక్ చూసినా, మన నర్సాపూర్ చూసినా, సిద్దిపేట చూసినా, గజ్వేల్ చూసినా, దుబ్బాక చూసినా మెజార్టీ ఓట్లు ఇచ్చినటువంటి మెదక్ జిల్లాకు రుణపడి ఉంటాను. అదేవిధంగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ ప్రతి జిల్లాకి కూడా మరి ఈరోజు మీరందరూ నమ్మి ఓటేసి గెలిపించుకున్నారు కదా. మరి ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో పాటు నలుగురు ఎంపీలతో పాటు నలభై రెండు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీ అభ్యర్థి మీకు టైం ఇచ్చి మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఆరు సంవత్సరాలు మీకు అండగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అధ్యక్షురాలు గోదావరి గారికి మరియు దేశపాండే అన్న గారికి, రాజశేఖర్ గారికి మరియు ముత్తురెడ్డి గారికి, మండల ప్రెసిడెంట్లందరికీ, వైస్ ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గుప్తా గారికి, కాన్స్టిట్యున్సీ కన్వీనర్, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్స్ మరియు మండల అధ్యక్షులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు అందరూ మాట్లాడడం జరిగింది. ఈ గెలుపు భారతీయ జనతా పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో ఐదు కాన్స్టిట్యున్సీలు జహీరాబాద్కి మొదలు పెడితే జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, సంగారెడ్డి, పటాన్చెరు చాలామంది వాళ్ళ అభిమానంతో ఎంత కష్టపడ్డారంటే ప్రభారీలు కూడా, పచ్చిస్ ప్రభారీలు కూడా ఆరు నిమిషాలు కష్టపడ్డందుకు పేరు పేరున వాళ్ళందరికీ తల వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ఈ గెలుపు వాళ్ళకి అంకితం చేసి ఓటర్ మహాశయులు ఎవరైతే ఓట్లు వేసిన వాళ్ళందరికీ కూడా ఈ గెలుపు అంకితం చేస్తూ రాబోయే రోజుల్లో ఏదైతే మనం కమిట్మెంట్ ఇచ్చినామో ఆ కమిట్మెంట్ అన్ని ఫుల్ఫిల్ చేసి మీకు అండగా అండదండగా ఉంటాని, స్వచ్ఛమైన నీళ్ళలాగా నా గెలుపుకు కష్టపడ్డ కార్యకర్తలందరికీ మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే మీడియా మిత్రులు మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఉన్నాయి. అన్ని మీడియా మిత్రులు ఎక్కడ పోయినా కానీ ఫలానా మీడియా మిత్రులు చేసిండు, ఫలానా anji reddy మంచోడని చెప్పినందుకు నేను అక్కడి నుంచి రియాక్షన్ చాలా రావడం జరిగింది. ఎస్పెషల్లీ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్స్, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మొన్ననే బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టిన తర్వాత ప్రతి ఉద్యోగులకి ప్రతి ఉద్యోగులు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు బెనిఫిట్ జరిగింది జరిగింది. నా భూతో భవిష్యత్తు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఇంక్రిమెంట్ చేసిన బడ్జెట్ అంటే భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఏ ఉద్యోగులైనా కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా, రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా, డాక్టర్స్ అయినా, అడ్వకేట్స్ అయినా, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళైనా, వ్యాపారస్తులైనా ప్రతి ఒక్కరు వాలంటరీగా పనిచేసినందుకు ఎక్కడ పోయినా కానీ, నేను ఏ కాన్స్టిట్యున్సీ తిరిగినా కానీ నలభై రెండు నాలుగు ఉమ్మడి జిల్లాలు, ఆరు పార్లమెంట్లు, నలభై రెండు కాన్స్టిట్యున్సీలు, రెండు వేల నాలుగు వందల బూతులు, అదేవిధంగా ఎక్కడ తిరిగినా కానీ నేను ప్రతి కాన్స్టిట్యున్సీకి తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎక్కడ పోయినా కానీ పలానా వాళ్ళు చెప్పారు, పలానా వాళ్ళు చెప్పారు. ఎంత ఆశ్చర్యమైందంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అందరు చెప్పినందుకు వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కూర్చున్న దగ్గర ఎన్నో ఫోన్లు చేసి చెప్పినందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, చాలామంది వేరే పార్టీ వాళ్ళు కూడా నాకు ఓటేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మేధావులు ఏదైతే ఉన్నారో ఆలోచన చేసి ఏది బాగుంటుంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూసారు పది సంవత్సరాల్లో ఎక్కడ చిన్న అవినీతి, వాళ్ళకు ఒకటే ఒకటి ఏంటంటే ఎక్కడైతే అవినీతి లేకపోతేనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నడ్డా గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో, రగన్న నాయకత్వంలో వీళ్ళందరూ పనిచేసినందుకు, అరవింద్ అన్న నాయకత్వంలో, నగేష్ అన్న నాయకత్వంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ కాన్స్టిట్యున్సీ కాకుండా కానీ ఈటల రాజేందర్ గారు, డికే అరుణమ్మ గారు, అదేవిధంగా విశ్వేశ్వర రెడ్డి గారు, వాళ్ళు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ తిరిగి నాకు గెలుపు కారణమైన వాళ్లకు, అదేవిధంగా ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారైనా, రాకేష్ రెడ్డి గారైనా, వెంకటరమణారెడ్డి గారైనా, పాల్వాయి హరీష్ గారైనా, పాయల్ శంకర్ గారైనా, రా రామారావు పవార్ గారైనా, దినేష్ ధన్పాల్ సూర్యనారాయణ గారైనా, అదేవిధంగా రాజా సింగ్ గారైనా, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే డాక్టర్ లక్ష్మణ్ గారు ఎన్నో బిజీ ఉన్నా కానీ నేను నీకు టైం ఇస్తాను, చాలా మీటింగ్లు కూడా కా కాన్స్టిట్యున్సీ టైం ఇచ్చి నా గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందుకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి ఈ గెలుపు మీదే, మీ మీరే ఎమ్మెల్సీ అనుకొని పనిచేసినందుకు ఆ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.